ఈ వీడియో క్లిప్స్ అన్నీ నా engagement రోజు రికార్డ్ చేసినవి. ఇంకా లేవగానే ముందు స్టేజ్ ఎలా ఉందా అని చూసుకున్నా ఎగ్జైట్మెంట్ ఆగక. ఇంకా ఎర్లీ మార్నింగ్ ఫైవ్కే లేచాం అందరం, అప్పటి నుంచి కానీ స్నానాలు చేస్తే అవ్వవని. ఆ నెక్స్ట్ నేను ఫ్రెష్ అయ్యి మా అమ్మవారి టెంపుల్కి వెళ్ళా. పూజ చేసి వచ్చి ఇంక ఇలా కూర్చొని ఫేస్ షీట్ వేసుకున్నా మేకప్ వేసే ముందు. నియర్లీ సెవెన్ థర్టీకి ఏమో కూర్చున్నా మేకప్ ముందు, టెన్ థర్టీ అయ్యిందేమో అన్నీ అయిపోయేసరికి. ఇదే నా ఫస్ట్ లుక్ హాఫ్ శారీది. కానీ ఏ మాటకా మాట హెయిర్ కానీ మేకప్ కానీ అన్నీ పర్ఫెక్ట్గా వచ్చాయి. మేకప్ వేసిన అక్క డీటెయిల్స్ మేకప్ ఆర్టిస్ట్ నందు అని ఉంటుంది ఇన్స్టా పేజ్. మీకు కానీ నా మేకప్ నచ్చితే go and check it once. చాలా పర్ఫెక్ట్గా వేసింది విత్ రీజనబుల్ ప్రైజెస్. ఆ రోజు ఫస్ట్ అవుట్ఫిట్ వచ్చేసి హాఫ్ శారీ. ఆ హాఫ్ శారీని ఫస్ట్ శారీ తీసుకుని దాన్ని అలా స్టిచ్ చేయించుకున్నా. ఓన్లీ ఒకటే బయట విడిగా తీసుకున్నా, అది కూడా అంతగా మ్యాచ్ అవ్వలేదు అనిపించి దాని మీద ఇంకా అలా స్టోన్స్ వేయించుకున్నా లుక్ కోసం. సో ఫైనల్ output అయితే ఇలా వచ్చింది. ఎలా ఉందో కామెంట్ చేయండి. అండ్ అలాగే మన వీడియోస్ని ఫర్ the first time చూస్తుంటే please make sure to subscribe. సరే మరి బాయ్ బాయ్.